Hello friends, welcome back to our channel. Tata Motors తమ నెక్సాన్ కాంపాక్ట్ ఎస్యూవీ లైనప్లో సరికొత్త XM plus S వేరియంట్ను భారత మార్కెట్లో విడుదల చేసింది. దీని ఎక్స్ షోరూమ్ ధర 9.75 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మొత్తం నాలుగు వేరియంట్లలో ఈ ఎస్యూవీ అందుబాటులో ఉంటుంది. ఇందులోని చాలా వరకు ఫీచర్లు ఉత్పత్తి నిలిపివేసిన XZ model నుంచే తీసుకున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదనంగా మరికొన్ని ఫీచర్లను ఈ సరికొత్త నెక్సాన్ XM plus S వేరియంట్లో చేర్చారు. టాటా నెక్సాన్ XM plus S వాహనం పెట్రోల్, డీజిల్ రెండు వెర్షన్లలో లభిస్తోంది. వాటి ఎక్స్ షోరూమ్ ధరలను పరిశీలిస్తే, XM plus S basic model manual gear బాక్స్తో వచ్చే పెట్రోల్ వెర్షన్ ధర 9.75 లక్షల రూపాయలు కాగా, ఇందులోనే ఆటోమేటిక్ వాహనం ధర 10.40 లక్షల రూపాయలు. అదేవిధంగా మాన్యువల్ గేర్ బాక్స్తో వచ్చే డీజిల్ వెర్షన్ ధర 11.05 లక్షలు కాగా, డీజిల్ వెర్షన్లో ఆటోమేటిక్ వాహనం ధర 11.70 లక్షల రూపాయలుగా ఉంది. టాటా నెక్సాన్ వాహనంలో ఇప్పటికే అందించే ఫీచర్లకు అదనంగా నెక్సాన్ XM plus ఎస్లో electric sunroof, smart phone connectivity, four speaker system, cooled glove box, 7 inches infotainment system, digital instrument cluster, multi drive మోడ్లు, వెనుక వైపు ఏసీ వెంట్లు, రెయిన్ సెన్సింగ్ వైపర్లు, ఆటో హెడ్ ల్యాంప్లు, 12V power socket, shark fin antenna అందిస్తున్నారు. పెట్రోల్ వాహనంలో 1.2 litre capacity కలిగిన టర్బో చార్జ్డ్ ఇంజిన్ ఉంటుంది. ఇది 118 HP power, 170 NM టార్క్ను produce చేస్తుంది. అదేవిధంగా డీజిల్ వాహనంలో 1.5 litre capacity కలిగిన టర్బో చార్జ్డ్ ఇంజిన్ ఉంటుంది. ఇది 108 HP power, 260 NM టార్క్ను generate చేస్తోంది. ఈ కొత్త variant Calgary White, Daytona Grey, Flame Red, Foliage Green అనే నాలుగు కలర్ ఆప్షన్లో అందుబాటులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.